Siddipet జిల్లా కోహెడ మండలం శ్రీ శ్రీ ప్రతాపరుద్ర లక్ష్మీ నరసింహస్వామి సింగరాయ జాతరకు భక్తులు పోటెత్తారు. ప్రతి ఏటా మాఘ అమావాస్య బహుళ పుష్యమి రోజున సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఒకే రోజు జరిగే ఈ జాతరకు వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇక ఈ జాతరకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటే ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. కోహెడ మండలంలోని బస్వాపూర్, కూరెళ్ల, తంగళ్లపల్లి, గుండారెడ్డిపల్లి గ్రామాల గుట్టల్లో ఇరుకైన దారి గుండా కొండ గుహలో ఉండే స్వామివారిని దర్శించుకోవడానికి ఎంత కష్టమైనా భక్తులు వెనకాడరు. తూర్పు నుండి పడమరకు ప్రయాణిస్తున్న మోయతుమ్మెద వాగులో స్నానం చేస్తే సర్వ రోగాలు నయమవుతాయని భక్తులు నమ్ముతుంటారు. ఇక ఇక్కడి నీరు స్వచ్ఛంగా ఉండి కొండ చర్యల చెట్ల మధ్య నుంచి జాలువారే ఔషధ సిరిగా ప్రసిద్ధిగాంచింది. జాతర రోజున స్నానం చేయడం వల్ల దీర్ఘకాలంగా ఉన్న చర్మ వ్యాధులు నశిస్తాయని నమ్ముతారు. ఇక ఇక్కడి నీటితో వంకాయ, చిక్కుడుకాయ, టమాటా కూరగాయల వంట చేసుకుని తింటే దివ్య ఔషధంలా పనిచేస్తుందని భక్తుల నమ్మకం. ఈసారి దేవాలయ సరిహద్దు విషయంలో కూరెళ్ల, తంగలపల్లి గ్రామస్తుల మధ్య వివాదం నెలకొంది. ఈ నేపథ్యంలో పోలీసుల బందోబస్తు మధ్య రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో జాతరను నిర్వహించారు. దేవాలయానికి చేరుకోవడానికి సరైన రహదారి, మెట్ల నిర్మాణం లేక ఇబ్బందులకు గురవుతున్నామని, సరైన రహదారి నిర్మాణం చేపట్టి క్యూ లైన్లలో ఆడవారికి, మగవారికి ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని భక్తులు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని అంటున్నారు.
అనే పుష్య బహుళ అమావాస్య నాడు మహా దిగ్విజయంగా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటూ పూజలు చేయుచు వస్తున్నారు కనుక అందరూ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ పుష్య బహుళ అమావాస్య నాడు మహా ఆద్భుతమైన రూపమైన కరాల లక్ష్మీనరసింహస్వామి రూపము కనుక ఇటువంటి కార్యక్రమాల్లో పంచుకోవడానికి మహోన్నతమైన శక్తి స్వరూపమైన ఈ అమావాస్య మౌలి అమావాస్య కనుక ఈ మౌలి అమావాస్య నాడు భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో వారికి అష్టైశ్వర్యములు, ఇష్ట సంపత్తు, భవభోగభాగ్యములు కలగజేయును, సకల సంపదలు కలగజేయును, అష్టైశ్వర్యములు ఇష్ట సంపత్తు కలగజేయును.
సింగరాయ జాతర అంటే ప్రా- ప్రాచీన కాలం నుంచి ప్రసిద్ధి పొందినటువంటి జాతర. ఇది సంవత్సరానికి ఒక్కసారి ఈ జాతర జరుగుతుంది. చుట్టుపక్కల నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరం నుంచి వివిధ సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, వివిధ మెదక్, వివిధ ఈ- ఈ- ఈ జిల్లాల నుండి విశేషంగా భక్తులు వస్తారు. ఇక్కడ పుణ్యస్నానం ఉంటుంది. ఇక్కడ ఒక వాగు పోతుంది. ఇది ఏంటిదంటే ఇది తూర్పు నుండి పడమర ప్రవహిస్తుంది ఈ వాగు. దీని ఈ వాగు పేరు సింగరాయ ప్రాజెక్ట్. ఇది సింగరాయ ప్రాజెక్ట్. ఈ నీళ్లు పోతాయి. ఇది మోయ తొమ్మిది వాగు నుంచి వెళ్ళి నీళ్ళు వస్తాయి.
ప్రతాప.